డంప్ యార్డ్ ఏర్పాటును పెద్ద సమస్యగా చూపి BRS పబ్బం గడుపుకోవాలని చూస్తుందని DCC అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్ ఆరోపించారు. కాంగ్రెస్ నాయకులతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజలను కులాలు, మతాలు, ప్రాంతాలుగా విభజించే కుట్ర చేస్తూ మొసలి కన్నీరు కారుస్తున్నారని మండిపడ్డారు. డంప్ యార్డు సమస్యను మంత్రుల దృష్టికి తీసుకెళ్తామని తెలిపారు.
పోషిస్తుంది. నేను ఫస్ట్ నుంచి కూడా ఒకటే చెప్తున్నాం. తర్వాత నాయన మేము ఈ రెండు సమాధానం చెప్పండి. ప్రజాస్వామ్యం ద్వారా గెలిచిన ఎమ్మెల్యే ప్రతిపక్ష నాయకుడు ఉండి ఇప్పటి వరకు ప్రజల సమస్యల మీద పోరాటం చేయడానికి ముఖం లేదు. వారు కోట్లాది రూపాయలు ఈరోజు ప్రోగు చేసుకొని దగ్గర దగ్గర వాళ్ళ పార్టీ ఫండు 25,000 కోట్లకు పైచిలుకుంటున్న తర్వాత వచ్చిన 10 సంవత్సరాల్లో ఒక ఉద్యమ పార్టీ వాళ్ళ గవర్నమెంట్ ఏదైతే ఎలక్షన్ కమిషన్ చెప్తుందో నిధులే ఈరోజు 2,000 కోట్ల పైచిలుకు నిధులున్నాయి. ఈరోజు రాష్ట్ర అప్పు 7 లక్షల కోట్లు ఈరోజు రాష్ట్ర అప్పు ఉంది. మేమంటున్నాం అంటున్నంటే ఏ కేటీ రామారావు ఆ డ్రామా కంపెనీ ఏదైతే డ్రామారావు డ్రామా కంపెనీ ద్వారా నడిపిస్తున్న కార్యక్రమాలు ఏంటంటే కేవలం సోషల్ మీడియా ద్వారా సోషల్ మీడియాను అడ్డు పెట్టుకొని ప్రజల్లో అమ్మోయం సృష్టిస్తూ ప్రజల్లో రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తూ జిల్లాకో రాజకీయం, కులానికో రాజకీయం, మతాలు రాజకీయం చేస్తున్నారు. నేను ఒకటే అడుగుతున్నా, ఇప్పుడు బీసీ గణన అయింది అంటేనంటే అది దేశంలోనే కాంగ్రెస్ పార్టీ పుణ్యము. రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట కట్టుబడి బీసీ గణనకు కాంగ్రెస్ పార్టీ కట్టుబడి బీసీ గణన చేసింది. అది వాస్తవం కాదా? మీరే గౌరవ ఎమ్మెల్యే గారు, సిద్దిపేట ఎమ్మెల్యే గారు వారే మేము బైకాట్ చేస్తున్నాము ఈ అంటే చెప్పిండ్రు. మేమేం చెప్పినాం, మేము అప్పీల్ చేసినాం ప్రజలకి, అయ్యా దండం పెడతాం, మీరు కులగణన అనేది అన్ని వర్గాలకు సంబంధించింది, దీని ద్వారా రేషన్ కార్డులు కానీ బడుగు బలహీన వర్గాలకు కానీ వారికి పథకాలు చేపట్టడానికి ఆస్కారం ఉంటుంది అని చెప్పిన తర్వాత అప్పుడు చేసిర్రు. ఇప్పుడు ఏమంటుర్రు, బీసీ గణన అయినాకనే అంటున్నారు. మరి మీరు 10 సంవత్సరాలు మీరే పనులు మీరు బీసీ గణన చేయొచ్చు కదా అప్పుడు. ఏది ఏమైనా సరే శాస్త్రీయంగా బీసీ గణన జరిగింది, బీసీల లెక్క పెట్టే కార్యక్రమం జరిగింది, కులాల గణన జరిగినది వాస్తవం. రాహుల్ గాంధీ గారి నమ్మకం ఏ విధంగా నుంచి కాంగ్రెస్ పార్టీ వారి నాయకత్వాన్ని తూచా తప్పకుండా పాటించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. 6 గ్యారెంటీల్లో కూడా ఈరోజు కాకపోతే మేము వెనుకబడ్డాం. దేంట్లో వెనుకబడ్డాం? కాంగ్రెస్ పార్టీ బట్టబాయి మాటలు మాట్లాడట్లో వెనుకబడ్డాం. నిజంగా కూడా అది ఉన్నది ఉన్నట్టు చెప్పడం కాంగ్రెస్ పార్టీ నైజం. ఏదైతే రేవంత్ అన్న తర్వాత ఉన్నది ఉన్నట్టు చెప్పడం రేవంత్ అన్న నైజం, అది కాంగ్రెస్ పార్టీ నాయకత్వం లక్షణం, అది రాహుల్ గాంధీ పార్టీకి ఉన్న లక్షణం అది. ఎందుకంటున్నంటే ఏదైతే 6 గ్యారంటీలు ఇచ్చిర్రో ఈరోజు రుణమాఫీ కానీ రైతు బంధు కానీ, ఈరోజు ఫ్రీ కరెంట్ కానీ, గ్యాస్ కానీ, ఫ్రీ బస్ కానీ, ఈరోజు పేద వర్గాలకి, బడుగు బలహీన వర్గ పిల్లలకి హాస్టల్ సౌకర్యం కానీ, నిన్ననే ఒక తర్వాత నేను ఇంటర్వ్యూలో చూస్తున్నాం, హరీష్ రావు గారే చెప్తున్నారు హాస్టల్లో సౌకర్యాలు మెరుగైనాయి, మేము ప్రతిపక్షంలో ఉండి మాట్లాడినాం, మేము రుణమాఫీ అయింది, ఈ 22,000 కోట్లు అయిందని ఆయన కూడా చెప్పిండు. నిన్ననే నాకు తర్వాత ఆయన ఒక ఇంటర్వ్యూలో, ఎన్టీవీ ఇంటర్వ్యూ సమ్ ఏదో టీవీ ఇంటర్వ్యూలో చెప్తున్నారు. మేమంటున్నాం ఏంటంటే మీరు నిజాలు కప్పుపుచ్చే కార్యక్రమాలు బంద్ చేసుకోండి. మీ దుకాణం బంద్ కావడానికి అన్ని రకాలుగా ప్రజలు సిద్ధమయ్యారు. ప్రజాస్వామ్యం పట్ల గౌరవం ఉంటే, ప్రజల్లో మీకు విశ్వాసం ఉంటే, మీరిచ్చిన డబుల్ బెడ్రూమ్ కానీ, మీరిచ్చిన హామీలు కానీ ఒక్కసారి పునరాలోచన చేసుకోండి. మీరు చేసిన అప్పులు కానీ పునరాలోచన చేసుకోండి. తర్వాత మీరు ఆ రోజు ఏం చేసిర్రు? మీరు వ్యవస్థలు విధ్వంసం చేసినారు. ఆ రోజు వ్యవసాయ రంగాన్ని విధ్వంసం చేసినారు. ఆ రోజు వైద్య రంగాన్ని విధ్వంసం చేసినారు. ఆ రోజు తెలంగాణ వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా త్యాగాల తెలంగాణలో స్వేచ్ఛంగా ప్రజలకు అనుగుణంగా పరిపాలన అందుతారనుకున్నారు. కానీ మీరు పోలీస్ పరిపాలన పెట్టి చేసిర్రు. ఆ రోజు ధర్నాలు చేసిర్రు, ఎట్లా నిర్బంధం ఉండే? ఈ రోజు నువ్వు ఇందిరా పార్క్ దగ్గర పోయిన తర్వాత ధర్నాలలో మాట్లాడుతున్నావు. మా అక్క అంటది ఒక ఆమె కవితమ్మ ఈ రోజు బీసీ గణన గురించి మాట్లాడుతుంది. నువ్వు ఓడిపోగానే ఎమ్మెల్సీ తీసుకున్నావు, అదెందుకు బీసీలకు ఇప్పించలేవు? నీ లిక్కర్ దందాలలో భాగస్వామ్యం చేసి మొత్తం నాశనం చేసి తెలంగాణ పరువును అన్న డ్రామారావు అన్న ఆయనే చెప్పే ఈరోజు ఆయన్నే అబద్ధాలు ఆడుతుండు, ఇదోదో మాట్లాడుతుర్రు. మీరు జిల్లాకో భూసేకరణ విధానం పెట్టినారు, కాళేశ్వరం ప్రాజెక్ట్ పేరుతో పేదల కడుపు కొట్టినారు, త్రిబుల్ ఆర్ పేరుతో పేదల కడుపు కొట్టినారు, సెజ్ల పేరుతో పేదల కడుపు కొట్టినారు. నిర్దాక్షిణ్యంగా గుంజుకున్న సంఘటన అది టిఆర్ఎస్ పార్టీలో జరిగింది. ఇప్పుడు కానే కాదు. ఇప్పుడు ఏదైతే చట్టాలు ఉన్నాయో చట్టాలను గౌరవించి ఇప్పుడు త్రిబుల్ పోయిన రైతులకు కానీ ఇంకా మిగతా ల్యాండ్ అక్విజిషన్ చేసుకున్నప్పుడు కానీ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పేద ప్రజలను గౌరవిస్తుంది, అభివృద్ధి విషయంలో రాజీ పడకుండా చేస్తుంది. మేము ఎప్పుడైనా సరే ప్రాంతం పట్ల వచ్చినప్పుడు త్రిబుల్ ఆర్ కోసానికి ప్రతిపక్షంలో ఉన్న ఈ రోజు అధికారంలో ఉన్న పేదల పక్షాన ఉంటామని చెప్పినాం. ఈ రోజు కూడా ఈ ప్రాంతానికి ఏదైనా ఇబ్బంది అయినప్పుడు పేద ప్రజల పేదల గొంతై, ప్రజా గొంతై ఖచ్చితంగా మా మంత్రుల దృష్టికి, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లాల్సిన బాధ్యత మాది. జిల్లా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు పేదల పక్షాన్ని పోరాటం చేస్తుంది. అధికారం ఉన్నా సరే పేదల సమస్యల తర్వాత ప్రజాస్వామ్యబద్ధంగా తీసుకెళ్తుంది. కానీ ఆ రోజు మీరు ఒక మంత్రి వస్తే కలవడానికి కలవలేరు. నేనే తర్వాత కలుస్తా అంటే వందల సార్లు అన్నాం, నిర్బంధంగా అరెస్ట్ చేసినారు. ముఖ్యమంత్రి వస్తే 2 రోజులు పెట్టినారు. ఈ రోజు గగ్గోలు పెడుతున్నారు. ఈ రోజు తర్వాత ఈరోజు పార్టీ మారిన వాళ్ళ తర్వాత వాళ్ళను అనర్హులను ప్రకటించినట్టు మీరు పార్టీలో మెర్జి చేసుకున్న డబ్బులతోని. మేము అందుకే అంటున్నాం, తర్వాత అబద్ధాలు చెప్పి ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమాలు చాలా రోజులు సాగవు. మీరు ఆ రోజు తర్వాత అంటున్నారు కదా హరీష్ రావు గారు, ఇక్కడున్న నిధులను తీసుకుపోయి మీరు తర్వాత మీ సిద్దిపేట జిల్లాలో పెట్టుకుంది వాస్తవం కాదా? మీ బామర్ది జిల్లాలో పెట్టుకుంది వాస్తవం కాదా?